ముప్పై ఒకటో సీరియల్ నెంబరు కె ప్రేమ్ కుమార్ గారు. వీరు సత్యహరిశ్చంద్ర కాటిసీను మనకి ప్రదర్శించబోతున్నారు. వీరిది ఇంకొల్లు గ్రామం అండి, బాపట్ల జిల్లా.
అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డివాండ్రను చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్ల లోపలి నిధానమునెత్త నరుగు దొంగలకు ఇది సిద్ధాంజనంబు. మగలను కూరకలిచ్చి తెగి అల్టుగాండ్రకై తారాడు కులటల తార్పుగత్తే అలవో వలంతి పిట్టలను బట్టి వేటాడు పాడు భూకములకు పాడి పంట. మసనంబులోన ఇంపెసలారు శాకిని ఢాకిని తతుల చుట్టాల సురభి రేలతంగికి రేలతంగికి నల్లని వేలు ముసుగు కమల జండంబునకు నెల్ల కన్ను మూత సత్య విద్రోహి దుర్య సత్యవికి తోడు కటికి చీకటయలమే దిక్తటములందు. ఆ ఇంకా త్వరపడి శ్మశాన వాటికకే పోయేదను. ఓహో, ఎవరు వారు? ఎవరతడా నాకెదురుగా నిలుస్తున్నారు? కోటి సుంకంబు చెల్లింపకయే శభోల మసనమున కాల్పరే కదా మనుదులారా, కాపు లేదనుకుంటేనేమో పదండు దళిత ఘోరారి ఈ వీరదాసు గలడు. అయ్యో, ఎంత పొరబడితని ఎంత పొరబడితని సగము కాలుతూ బరువు లేక నిట్ట నిర్మల పైకి లేచిన ఈ శవమును ప్రాణిగా భావించుతుంది కదా. అయ్యయ్యో, ఈ కళేపరపు దుస్థితిని చూడ ఎంత జాలి గొలిపడేది, ఎంత జాలి గొలిపడేది. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునల్, మాయామేయ జగంబే నిత్యము నిత్యము నిత్యమని సంభావించి మోహంబునల్, నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం గుండులందాక ఎంతో అల్లాడిల ఈ శరీరము ఇప్పుడు కట్టెలంతాలుతో ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడైరారు తప్పింపగలరు. ఆహా ఆహా. ఇష్టి శ్మశానం కలిగినప్పుడల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుతుంటారు సహజమే. ఇంకా నా మంచ దగ్గరకు పోయేది.
ఓహో, ఇదే శ్మశాన రాజ్యాభిషిక్తున్న సింహాసనము అని నేను ఇక్కడ సోమరితనములో కూర్చున్నా. నిద్ర వచ్చి స్వామి కార్యములకు భంగము కలుగును కదా. అయ్యయ్యో, నిద్ర అన్న స్మరణకు వచ్చను. నాకును నా నిద్రాహారములకును రుణము తీరి ఎంత కాలమైనది. సుగుణవతియు అర్ధాంగ లక్ష్మి అనకు చంద్రమతి దేవిని కొడుకుతో ఒక్కరికి దాసిగా ఎప్పుడమ్ముకొంటినో నాటితో నాకును నా సౌఖ్యమునకును రుణము తీరినది. మొండిపడి ప్రాణము మాత్రమే వడలిపోకున్నది. ఆ ప్రాణము పోయినను ఇన్ని దుఃఖములు ఎవరు అనుభవించేవారు? అక్కడక్కడ దైవోపహతుడనై నేను ఇప్పుడు ఎన్ని విధముల బాధింపబడుతున్నాను. అకట అకట ఒక్కని పంచదాసి పట్లన్నాడు ఇల్లాలి పొట్టకునై కుందుదునో. సువర్ణ నాకేది కింబాసి పొట్టకు నైరోసిత పిలుచు నా కొడుకు దాడంగాచి దుఃఖింతునో. ఇక ఈ నీచపు కాటికా పరిధి నాకే నేను సోగిల్తునో. లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకుండా ఇన్ని కష్టములు ఎవరు అనుభవించేవారు?
ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన వెనక మరణ కష్టములకు తావెక్కడను దొరుకులో. రాజ్య వియోగమునకై దుఃఖింపను, మహారణ్య వాసాది ఘోర దుఃఖంపులెల్లి సంభవించను గణింపను, కడకు అతి నీచతంబగు నా ఈ చండాల దాస్యమునకు కూడా పరితపించను. కానీ చేపట్టిన దాని నన్నే పరమదైవముగా భావించుతూ నా మూలమున తన కంతలేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తిచే సహించుటే కాక తన్నొక్కనికి తెగనమ్ముకునుట నీచమని నే సంకోచించినప్పుడు నాథ నాథ సత్య ప్రతిష్టకయ్యనొచ్చు నీచ కృత్యములు సగౌరవమ్ములేగులని నాకు ఉత్సాహము కలిగించి నాకు ఉత్సాహము కలిగించి నా సత్య దీక్షలు కాపాడిన నా అర్ధంగ లక్ష్మికు చంద్రమతి దేవి వియోగ దుఃఖములు నేనే గతి పర్యంతం. ఓ దేవి అసురం పశ్య, నీ రాణివాసము సౌఖ్యమేమయ్యను. అయ్యయ్యో సాధ్యమణి, నీ పతి బ్రతికుండగానే నీ అనాథమై ఒక్కని దయకు పాత్రురాలవు కావలసి వచ్చిన కదా, పాత్రురాలవు కావలసి వచ్చిన కదా. నాయనా కుమారా లోహిత, నిన్ను నేను మరల ఎన్నడూ చూడగలుగును తండ్రి, ఎల్లప్పుడూ చూడగలుగు. దాసదాసి జనంబుల చేతుల నుండి అడుగటి పెట్టలేక మిగుల గారాబములు మలిచి నిన్నిట్టి నికృష్ట తలంపకు దాస్యములకు అప్పగించుతురు కదయ్యా, అప్పగించుతురు కదయ్యా. కడచని ఒప్పత్తుల కొటకడగ తలంపులకు వచ్చి, కడచని విపత్తులొక్కడక్కడగా తలంపులకు వచ్చి నా ధైర్యమును మరింత మాపుతున్నవి. ఆనాడు నా భార్య పుత్రులను కాలకౌశికునిగా విక్రయించినప్పుడు దాసి కదలమేమి అని ఆ పాలుడు తన తల్లిని అదలించినాడని మా లోహితుడు ఓరి మా అమ్మని ఎక్కడికి కొనిపోయేదరు అని తలపై అదిరినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కుడివల్ కుకికి లేకపోయినను నీకు రాజసంబెల్త హెచ్చడురా.
తలకెక్కనే పొగరు దాసి పుత్ర సుతుల్ కొడుకట్టెనా వదనముల కన్నీళ్లతో చూచే కడుపుల్ రంపపు కోయు కోయు గోయు అది గాయల్పు నాకుండగ. అయ్యయ్యో, హట్టి దురవస్థల నుండి సతీసుతులంతా పిప్పలకే పోయింది కదా. నాకై కదా రారాజు బిడ్డకు ఇల్లాలు దిక్కుమాలి పరుల కొంపల చాకిరి గత్తే అల్లాడుట. ఛీ ఛీ కఠినాత్మ హరిశ్చంద్ర, నిజముగా నీ జన్మము నిరర్థకమైనది. అయ్యయ్యో, ఎంత వైపరీత్యము జరిగినది. ఎప్పటికైనాను శుభములు రాకపోయా నాని ధైర్యం కూడా అంతరించినది. బ్రతికి ఉన్నంత వరకు దేవిక దాసదుఃఖములు నాకీ కాటికాపుర ఉద్యోగములు అవశ్యానుభోక్తములే. అకటకట మందభాగ్యులైన నా చిత్తములకు శాంతి ఎప్పటికీ ఇంకా శాంతి కాకేయబడుతుంది. నానాటం పరిపాటి. ఆనాడు నా భార్య పుత్రుల కాల కౌసుకునక విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొనుచు ఒగచుటుండుట ఇది నాకు నానాటం పరిపాటి. నామది నామది దురంతంబైన చింతాగతిల్ మానై రాయై వజ్రమై సగుణ ధర్మం పైన చేసేయలి హాలైతం త్యజించి నిర్వికృతుల్ బేలల కీళ్ళ కుంబుడి బూను యోగి మనంబురీతి అప్పుడే అప్పుడే పోశాంతి నా చింతకు. ఏమి ఎక్కడి నుండియో దీనారామము శ్రవణగోచరం మగ్గుతున్నది. పోయి చూచతంగాక.
Thank you sir Prem Kumar గారు. శ్రీ మరీదు వెంకటరమణ గారు, అట్లాగే డాక్టర్ భూసిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. లేదా కొక్కిరిపాడు నాగబాబు గారు రావాలని కోరుతున్నాం. వారి చేతుల మీదుగా ప్రేమ్ కుమార్ గారికి మెమెంటో ప్రశంసా పత్రం అందజేయాలని ఆహ్వానిస్తున్నామండి.